నమస్తే, welcome to our channel. Assembly సమావేశాలప్పుడు అటు శాసనసభ అయినా ఇటు శాసన మండలి అయినా సరే ప్రతిపక్ష నేతలు ఎప్పుడు వాకౌట్ చేస్తున్నారనే పదం వింటాం. మరి అసలు ఈ వాకౌట్ అనేది ఎప్పుడు చేస్తారు? మరో పక్క చూసుకున్నట్లయితే ఏపీ శాసన మండలిలో ఈరోజు nara lokesh గారు వాకౌట్ చేయడం వైసీపీకి ఫ్యాషన్ అయిపోయింది అనే కామెంట్స్ కూడా చేశారు. వీటిని ఏ విధంగా చూడాలి? దీన్ని విశ్లేషించేందుకు మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి, మన వీక్షకులకు కూడా.
ఏ అంశం పైన చర్చించినా ప్రశ్నోత్తరాల సమయంలో అయినా ఎప్పుడైనా సరే శాసన మండలిలో ప్రతిపక్ష నేతలకు వైసీపీ నాయకులకు వాకౌట్ చేయడం అనేది ఫ్యాషన్గా మారిపోయింది. ఈ తలుపు నుంచి వెళ్ళి అటు కాఫీ టీ తాగేసి ఆ తలుపు నుంచి వస్తున్నారంటూ లోకేష్ గారు కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? మరో పక్క చూసుకున్నట్లయితే అసలు వాకౌట్ అనేది ఎప్పుడు చేస్తారు సార్?
అంటే నిజానికి వాకౌట్ అనేది చాలా అతి అరుదుగా తీవ్రమైనటువంటి కంప్లైంట్, ఫిర్యాదు ఉండాలి. అంటే ప్రభుత్వం ప్రతిపక్షానికి సరైన సమాధానం చెప్పలేదని, లేకపోతే ప్రతిపక్షాన్ని పట్టించుకోవట్లేదని, లేకపోతే ఒక తప్పిదం వైఫల్యం చే ప్రభుత్వం వైపు ఉన్నా ఒప్పుకోవటం లేదని, ఏదన్నా ఒక అసాధారణమైనటువంటి కారణం ఉంటే వాకౌట్ చేయటం అనేది గతంలో ఉండేది. వాకౌట్ చేస్తే ప్రజలందరూ అటెన్షను ఆ ఇష్యూ మీదకి వెళ్ళేది. అంటే అతి అరుదుగా చేసేవాళ్ళు. అది అసాధారణమైన పరిస్థితుల్లో రేరెస్ట్ ఆఫ్ the rare కేసెస్గా, అంటే అత్యంత అరుదు, అంటే ఖచ్చితమైన ప్రజలకి ఆమోదమైనటువంటి ఒక అభ్యంతరం ఉంటేనే తప్ప చేసేవాళ్ళు కాదు. ఇవాళ ఇప్పుడు లోకేష్ గారు చెప్పినట్టు చాలా సాధారణం అయిపోయింది. అంటే సింపుల్గా టీ తాగేటానికి వెళ్తూ కూడా ఒక మాట ప్రతి అధికార పక్షం మీద వేసి వాకౌట్ చేశామని ఈ డోర్లోంచి వెళ్ళి టీ తాగి మళ్ళీ ఇంకొక డోర్లోంచి వస్తున్న పరిస్థితి వచ్చింది. అసలు మీరు మండలి గురించి మాట్లాడారు, శాసన మండలి గురించి.
అవును
అసలు శాసనసభకి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వెళ్ళటం లేదు.
అవును సార్.
అది ఇంకా తీవ్రమైన విషయం. ఏ ఒక్క గంట కూడా వాళ్ళు అసలు వెళ్ళి గడిపిందే లేదు. కేవలం ప్రమాణ స్వీకారం అప్పుడు వెళ్ళారు. మొన్న గవర్నర్ స్పీచ్ అప్పుడు కూడా పదకొండు నిమిషాలు మాత్రమే ఉండి బయటికి వెళ్ళిపోయారు. ఆ పదకొండు నిమిషాల్లో కూడా గవర్నర్ గారి ప్రసంగానికి అడ్డు తగలటం. తర్వాత ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలన్నాం. అసలు వాళ్ళకి పదకొండు మంది శాసనసభ్యులు ఎన్నికయ్యింది ప్రజల సమస్యల్ని శాసనసభలో ప్రస్తావించమని ఎన్నిక చేసుకున్నారు. అసలు నీకు ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాలి. ఇంకా ఏ రాజ్యాంగ వ్యవస్థ ఇవ్వలేదు. పది శాతం కనుక పూర్తి శాసనసభలో ఉన్న స్థానాల్లో పది శాతం కనుక సాధిస్తే గుర్తింపిస్తారు ప్రతిపక్ష నాయకుడిగా. అది రాజ్యాంగంలో పెట్టిన నిబంధన. అది సాధించలేకపోయినప్పుడు, ప్రజలు ఇవ్వనప్పుడు మనం ఇక దాని గురించి పోరాడి లాభం లేదు. నిబంధనలు పాటించాలి. మనకు అల్టిమేట్గా ఎవరికైనా రాజ్యాంగము అంతిమ తీర్పిస్తుంది.
అవును సార్.
అది కాకుండా ఇతర రాజ్యాంగ వ్యవస్థల దగ్గరికి వెళ్ళి ఫిర్యాదులు చేసి శాసనసభ స్పీకర్ గారు నాకు ఇవ్వటం లేదని ఆయన మీద ఆరోపణలు చేసి ప్రభుత్వం మీద ఆరోపణలు చేయటము, ఆడలేక ఓటి మధ్యలని పూర్వం సామెత ఉండేది. ఆడగలిగిన ఆమెకి ఓటి మధ్యలో అయితే ఏముంది, నీ ఆటకేం అడ్డం లేదు కదా.
అవును.
అట్లాగే ఇప్పుడు ఈ వీళ్ళు కూడా ఈ వాకౌట్ అనేది ప్రతి చిన్న అంశానికి వాళ్ళ ఫెయిల్యూర్ని, ఇప్పుడు ప్రతిపక్షాలు వాటి వైఫల్యాన్ని అధికార పార్టీ చెబితే తట్టుకోలేక బయటికి వెళ్ళిపోవటం అనేది కూడా ఒక సాధారణంగా జరుగుతుంది. శాసనసభకి వెళ్ళని వ్యక్తులు మరి పదకొండు మంది శాసనసభ్యులతో జీతభత్యాలు తీసుకుంటూ ఇరవై నెలలు కాలక్షేపం చేస్తే ప్రజల తరపున వాణి వినిపించేది ఎవరు శాసనసభలో? ప్రతిపక్షం అంటేనే ప్రజల వాణి. అందుకే గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పూర్తిగా ఆయన హాజరయ్యాడు. ఒకసారి వాళ్ళ మొత్తం సభ్యులందరినీ మార్షల్స్తో బయటికి పంపించి సస్పెండ్ చేస్తే అధికార పక్షంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒకే సభ్యుడు మిగిలిపోయాడు. ఆ రోజు ఆయన రాలా సభకి. మర్నాడు ఆయన ఒక్కడే వెళ్ళి కూడా సభలో ప్రజల వాణిని వినిపించాడు. అది ఒక సీరియస్గా ఉండే రాజకీయ పార్టీ కానీ ఒక నాయకుడు కానీ చేయాల్సిన పని. ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతలను వదిలిపెట్టి బొత్స సత్యనారాయణ గారు సీనియర్ నాయకుడు, గతంలో ముఖ్యమంత్రి పదవికి కూడా ఆయన పేరు వినపడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును సార్.
అలాంటి మనిషి వాళ్ళ ప్రతి చిన్న అంశానికి శాసనసభ మండలిలో వైఎస్ఆర్సీపీ పక్ష నాయకుడిగా ఉండి తను వైఫల్యాలను ఒప్పుకోకుండా వాళ్ళ ప్రతి అంశాన్ని వాకౌట్ చేస్తున్నాడు. ఇవాళ ఏంటి, ప్రభుత్వం మీద ఆరోపణలు చేశారు, వీళ్ళు బకాయిలు ఇవ్వటం లేదు, ఇంటర్ విద్యను పట్టించుకోవటం లేదు అని ఇవన్నీ కూడా.
ఫీజు
అయితే విద్యాశాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారు శాసన మండలిలోనే ఉండి వాటన్నిటికీ స్పష్టంగా సమాధానం చెప్తూ డెబ్బై వేల మంది ఇంటర్ విద్యార్థుల సంఖ్య ప్రభుత్వ కళాశాలలో జూనియర్ కాలేజీల్లో పెరిగింది. గతంలో తగ్గారు. ఎందుకంటే వీళ్ళు ఇంటర్ విద్యను పట్టించుకోలేదు, మధ్యాహ్న భోజనం పెట్టలేదు, ఇంకా పుస్తకాలు బ్యాగ్స్ లాంటివి కూడా ఇవ్వాల. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటికీ మించి కాలేజీలో నాణ్యత పెంచింది, విద్యా ప్రమాణాల నాణ్యత పెంచడంతో పాటు మధ్యాహ్న భోజనం పెట్టింది. ఇవన్నీ కూడా సపోర్ట్ ఇవ్వటంతో ప్రైవేట్ కాలేజీల్లో చేరే విద్యార్థులు అవి మానుకుని ఇటు వచ్చేసారు. అందుకు అభినందించాలి ఒక రకంగా. రెండోది, ఆయన గతంలో బకాయిల గురించి చెప్పాడు, ఈ ప్రభుత్వం ఫీజు ఇవ్వటం లేదు రియంబర్స్మెంట్ అని. లోకేష్ గారు ఏ ఏ బకాయిలు ఎంతెంత పెరిగింది ఆ ప్రభుత్వంలో ఉన్న బకాయిల్ని మొన్న ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల అరవై ఐదు కోట్ల వరకు పే చేసిందని చెప్పి ఆయన ఏదో వేగ్గా చెప్పలేదు, అస్పష్టంగా కాదు. ప్రతి క్వార్టర్లో ఏ ఏ విద్యా సంవత్సరంలో ఏ క్వార్టర్లో ఎంత బకాయిలు ఉన్నాయి, ఏ ఏ అంశాల్లో బకాయిలు ఉన్నాయి అన్నీ కూడా చెప్తూ వచ్చి మొత్తం ఇంత బకాయిలు మేము ఈ ప్రభుత్వం తీర్చింది, విద్యార్థులకి ఏ విధమైనటువంటి అసౌకర్యం లేకుండా విద్యా సంస్థలకు కూడా అసౌకర్యం లేకుండా మేము చేసుకొచ్చామని చెబితే అది ఆయన తట్టుకోలేక మేము వాకౌట్ చేస్తున్నామని వెళ్ళిపోయాడు. ఆ సందర్భంలో ఆయన ఏమన్నాడంటే, గౌరవ ప్రతిపక్షానికి వినే ఓపిక కానీ వాళ్ళు చేసిన తప్పుల్ని ఒప్పుకునే ధైర్యం కానీ లేకుండా మేము చెబుతున్నవన్నీ కూడా ఏదో అస్పష్టంగా ఆరోపణల రూపంలో చెప్పటం లేదు. నా దగ్గర ఆన్ రికార్డ్ ప్రతి అంశం మీద నా దగ్గర స్పష్టమైన గణాంకాలు ఉన్నాయి. ఆ గణాంకాలనే నేను చెబుతున్నాను. ఒకవేళ కనుక ఈ గణాంకాల్లో కనుక మీకు ఏదన్నా అభ్యంతరాలు ఉంటే కూడా చెప్పొచ్చు. మేము మీరు పే చేసినవి కూడా మేము చేయలేదు అని అంటే మీరు ప్రూవ్ చేయండి ఫ్లోర్ ఆఫ్ the house అని ఆయన అంత స్పష్టంగా చెప్పితే కూడా దాన్ని ఫేస్ చేసే పరిస్థితి లేదు. శాసనసభకు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు మరి నిజంగా శాసనసభాపక్ష నాయకుడిగా ఆయన ఒక్కడే ప్రతిపక్షం ఉంది, రావాల్సింది పోయి నిన్న వాళ్ళ మీరు అడిగారు కూడా శాసన పక్ష సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు, వైఎస్ఆర్సీపీ సిఎల్పి Legislature party.
సభాపక్ష అవును సార్.
ఆ సమావేశంలో నేను కూడా ఏమనుకున్నానంటే ఇక మనం ఇక నుంచి అయినా సరే అసెంబ్లీకి రెగ్యులర్గా వీలైనంత ఎక్కువ మంది హాజరవుదామని. పని పదకొండు మంది అవ్వకపోయినా ఎనిమిది మంది రాక అయినా అవ్వచ్చు, తొమ్మిది మంది అవ్వచ్చు, ఒక్కోసారి పూర్తిగా కూడా అవ్వచ్చు. అది ఆ పార్టీ ఒక ఇది ఇవ్వాలి డైరెక్షను. ఇవ్వకుండా మనం ఎగ్గొడితే మన డైరెక్షన్ అనే పద్ధతిలో వాళ్ళు సిఎల్పి మీటింగ్ నిర్ణయించిందంటే ఇక ఇంతకన్నా బాధ్యతారహితం ఏముంటుంది? ప్రజలందరూ కూడా నిన్న రాష్ట్రంలో ఎదురు చూశారు. సిఎల్పి మీటింగ్లో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని సభలోకి వస్తారు. సభలోకి వస్తే ప్రజలకు వచ్చే లాభం ఏంటంటే ఎప్పుడైనా సరే అధికార పక్షం తోడు ప్రతిపక్షం కూడా ఉంటేనే మనకు రెండు కళ్ళు ఎంత అవసరమో శాసనసభలో ప్రతిపక్షము అధికార పక్షం కూడా ఉండాలి. ముఖ్యమంత్రి అధికార పక్ష నాయకుడైతే ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి ఆ పా ప్రతిపక్ష నాయకుడు అవుతాడు. నెక్స్ట్ చీఫ్ మినిస్టర్ తర్వాత ఎక్కువ ప్రాధాన్యత వచ్చేది ప్రతిపక్ష నాయకుడికి.
అవును సార్.
ప్రతిపక్ష నాయకుడు కనుక నిలబడి మాట్లాడుతున్నప్పుడు ఎవరన్నా అధికార పక్ష సభ్యులు లేవటానికి ప్రయత్నించినా కూడా స్పీకర్లు వారిస్తారు, మీరు కూర్చోండి, ప్రతిపక్ష నాయకుడు గౌరవ ప్రతిపక్ష నాయకుడు ఆయన his legs అని. అట్లాంటి గౌరవాన్ని పొందే అవకాశాన్ని కూడా ఆయన చేజేతులా వదిలేసుకుని ఆయనకి మరి చంద్రబాబు నాయుడు గారి తర్వాత సభలో ఒక నైతికంగా తనే నెక్స్ట్ ఉంటాడు. అటువంటి ఆ అవకాశాన్ని ఎవరు జార విడుచుకోరు. నిన్న అది కూడా వదిలేసి ప్రజల ముందు కనుక ధైర్యంగా ముందుకొచ్చి ఉంటే కనుక ప్రజలు కూడా సంతోషించేవాళ్ళు. మేము పదకొండు మందిని ఎంపిక ఎన్నిక చేసుకున్నందుకు వాళ్ళు మన తరపున వెళ్ళారని. నిన్న షర్మిల గారు కూడా అంది, నిన్న కూడా మీరు మంచి అవకాశాన్ని జార విడుచుకున్నారు, సభకి వెళ్తే బాగుండేది కదా, మీరు సభలో మాట్లాడాలి కానీ సభలో కాకుండా బయట ఏ ఆరోపణలు చేసినా దానికి ఏమి వాల్యూ ఉండదు కదా. వాల్యూ కన్నా ముందు అసలు రాష్ట్రంలో ప్రభు ప్రభుత్వంలో ఉండే ఏ మీరు ఏ విధానం మీద వ్యతిరేకిస్తున్నారో దాన్ని చెప్పొచ్చు. సపోజ్ వీళ్ళు మూడు రాజధానులు పెట్టారు, ఆ మూడు రాజధానులే కరెక్ట్ అని చెప్పొచ్చు కదా. తర్వాత మద్యంలో మేము ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్లు తీసేసాము, మేము లోకల్ డిస్టిలరీస్తో మేమే ప్రొడ్యూస్ చేసాము, మేము రేట్లు కూడా పెంచాము, అందుకని ఎందుకు తగ్గాలి, తాగుడు అనేది అలవాటు తగ్గాలని మీరు కూడా అలాంటి విధానం పాటించమని చెప్పాలి.
అవును సార్.
అట్లాంటివన్నీ కూడా అనేక అంశాలు వీళ్ళ ఏవైతే పాలసీస్ గతంలో ఉన్నాయో బొత్స సత్యనారాయణ ఒక మాట అయితే చెప్పాడు, గతంలో మేము ఏమైతే పాలసీలు చెప్పామో ఎన్నికల మేనిఫెస్టోలో దానికి కట్టుబడి ఉన్నామని చెబుతున్నారు. కట్టుబడి ఉన్నప్పుడు సభలో చెబితే ప్రజలకు కూడా అర్థమవుతుంది కదా, రేపు ఇరవై తొమ్మిదిలో ఏ పార్టీని ఎన్నిక చేసుకోవాలో, అంతే కదా.
అవును సార్.
అట్లాంటి అవకాశాన్ని వదిలిపెట్టి ఏదో నామకే వాస్తే అంటే నామమాత్రంగా మేము వాకౌట్ చేస్తున్నాం అంటే అది జోక్ కిందకి మారుతుంది.
ఓకే.
రోజు నాయనా పులి వచ్చాయంటే తండ్రి ఎవడన్నా పరిగెత్తుకొస్తారు. అతను చిన్నప్పుడు పులి వచ్చిందని అరిస్తే ఒకసారి వస్తారు, రెండు సార్లు వస్తారు, మూడోసారి నిజంగా వచ్చినప్పుడు ఎవడు రాలా.
అవును సార్.
అట్లాగే ప్రజలు కూడా వీళ్ళని లైట్గా తీసుకుంటున్నారు.
ఓకే సార్, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you Shravani, మన వీక్షకులు కూడా.